రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
ఇటీవల కేరళలోని వయనాడ్లో జరిగిన ప్రకృతి విధ్వంసం మహా విషాదాన్ని మిగిల్చింది. ఈ విపత్తులో వందలాది మంది వరద బురదల్లో కొట్టుకుని పోయి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఈ ప్రళయంలో ఇప్పటికీ మూడు వందల మందికి పైగా మరణించగా ఎంతో మంది గల్లంతయ్యారు. రెస్క్యూ టీం, కొన్ని స్వచ్ఛంద సంస్థలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఈ ప్రళయంపై కొందరు సినీ నటులు స్పందించి తమ వంతుగా సాయం చేస్తూ ఉన్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన తనయుడు రామ్ చరణ్ మేము సైతం అంటూ భారీ విరాళాన్ని ప్రకటించి మరోసారి మేమున్నామంటూ మంచి మనసును చాటుకున్నారు. కేరళ వాయనాడు ప్రకృతి విపత్తు కారణంగా ఓళ్లకు ఊళ్లే కొట్టుకుపోయిన పరిస్థితి. అయితే ఈ సంక్షోభంపై సినీ తారలు ఒక్కొక్కరుగా స్పందిస్తూ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. శనివారం మలయాళ నటుడు మోహన్ లాల్ స్వయంగా కల్నల్ హోదాలో ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొని మూడు కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక వీరితో పాటు నటుడు చియాన్ విక్రమ్, విఘ్నేష్ శివన్, నయనతార దంపతులు, సూర్య, జ్యోతిక, కార్తీతో పాటు టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ సైతం తాజాగా కేరళ బాధితులకు ఇరవై ఐదు లక్షల రూపాయల భారీ విరాళం ప్రకటించారు. అయితే ఈ క్రమంలోనే మేమున్నామంటూ మరోసారి తమ మంచి మనసును చాటుకున్నారు మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు రామ్ చరణ్. కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఏకంగా కోటి రూపాయలు అందిస్తున్నట్లు ఎక్స్లో ప్రకటించారు. ఇటీవల ప్రకృతి ప్రకోపానికి కేరళలో జరిగిన విధ్వంసం కారణంగా వందలాది మంది ప్రాణాలను కోల్పోయినందుకు తీవ్ర మనోవేదనకు గురయ్యాం. వయనాడ్ బాధితులకు మా వంతు సాయంగా కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు చరణ్ నేను కలిసి కోటి రూపాయలు విరాళంగా అందజేస్తున్నాం. బాధలో ఉన్న వారందరూ త్వరగా కోలుకోవాలని నా ప్రార్థనలు అంటూ చిరంజీవి రాసుకొచ్చారు. కాగా మలయాళ నటుడు మోహన్ లాల్ తర్వాత అత్యధికంగా విరాళం ఇచ్చిన వారిలో చిరంజీవి, రామ్ చరణ్ అని చెప్పుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.